నమస్తే. కథాసుధ కార్యక్రమానికి అందరికీ స్వాగతం పలుకుతున్నది ప్రొఫెసర్ దుగ్గిరాల రాజకిశోర్, విశాఖపట్నం. అనగనగా రత్నగిరి అనే రాజ్యాన్ని కీర్తివర్ధనుడు అనే రాజు పరిపాలిస్తూ ఉండేవాడు. ఒకసారి తన పొరుగు రాజు తన రాజ్యం మీదకి దండెత్తి వచ్చాడు. అతడు చాలా బలవంతుడు, అందులోనూ పెద్ద సైన్యంతో దండెత్తి వచ్చాడు. అతని ముందు నిలబడటం కష్టమే. అందుకని ఈ కీర్తివర్ధనుడు కబురు పెట్టాడు, మనం సంధి చేసుకుందాం, మీరు ఏ షరతులు విధిస్తే దాని ప్రకారం వెళ్దాం, యుద్ధం ఎందుకు అని. అది నచ్చి ఆ పొరుగురాజు సంధి మంతనాలు జరపడం కోసమని కీర్తివర్ధనుడి మందిరానికి వస్తాడు. సంధి మంతనాలు జరపడం కోసం ఏర్పాట్లు జరుగుతాయి. ఈ రత్నగిరి రాజు కీర్తివర్ధనుడు శత్రురాజుని మర్యాదపూర్వకంగా ఆహ్వానించి ఆసనం మీద కూర్చోబెట్టి ఎదురుగా ఇంకొక ఆసనం మీద తను కూర్చుంటాడు. వారిద్దరూ మాట్లాడుకుంటూ ఉంటారు. ఈలోగా ఈ రాజసేవకుడు వారిద్దరి కోసం రెండు పాత్రల్లో శీతల పానీయాలు తీసుకొస్తాడు. అక్కడి దాకా వచ్చాక ఆ సేవకునికి మనసులో ఒక చిక్కు సమస్య ఏర్పడుతుంది. ఒకవేళ తన ప్రభువు అయినటువంటి కీర్తివర్ధనుడికే ముందుగా శీతల పానీయం ఇచ్చినట్లయితే, ఆ నేను బలవంతుడైన రాజుని, నేను దండెత్తి వస్తే తనతో పోరాటం చేయడంలో నిలదొక్కోలేనే భయంతో సంధికి పిలిస్తే నాకన్నా ముందు ఈ రాజుకి శీతల పానీయం ఇచ్చి అవమానిస్తారా అని శత్రురాజుకి కోపం రావచ్చు. అలా కాకుండా శత్రురాజుకే ముందర పానీయ పాత్రను అందజేసినట్లయితే నా సేవకుడైన వాడే శత్రురాజు ముందు నన్ను అవమానిస్తాడా అని కీర్తివర్ధనుడికి కోపం రావచ్చు. ఏం చేయాలబ్బా అని కొద్ది క్షణాలు ఆలోచిస్తూ ఉంటే ఆ సేవకుడి బుర్రలో మెరుపులా ఒక ఆలోచన వస్తుంది. వెంటనే సేవకుడు తన ప్రభువు రత్నగిరి రాజైనటువంటి కీర్తివర్ధనుడి ముందుకు వంగి, మహారాజా, వచ్చింది రాజుగారు, మనకి అతిథులుగా వచ్చారు. సేవకుడైన నేను వారికి శీతల పానీయం అందించడం మర్యాదగా ఉండదు. తరతరాలుగా అతిథి మర్యాద చేయడంలో మీ వంశం పెట్టింది పేరు. కాబట్టి మీ చేతులతోనే శీతల పానీయాన్ని మనకి అతిథిగా వచ్చినటువంటి ఆ పొరుగురాజు వారికి అందజేసి మీ మర్యాదను ప్రారంభించండి అనగానే ఎంతో సంతోషంతో కీర్తివర్ధనుడు పానీయ పాత్రను తీసుకుని చేతులారా శత్రురాజుకి అందజేస్తాడు. హమ్మయ్యా, ఒక చిక్కు సమస్య తీరిపోయిందిరా బాబు అని మనసులోనే సంతోషపడి ఆ రెండవ పాత్రను తన రాజుకి అందజేసి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు సేవకుడు.